హాయ్ హలో బ్రో, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు వచ్చేసి ఐదు సంవత్సరాలుగా నేను ఖతర్లో అయితే వర్క్ చేస్తూ ఉన్నాను కదా. ప్రజెంట్ వచ్చేసి నేను లుసైల్ సిటీలో అయితే ఉన్నాను. ఈ రోజు చూస్తూ ఉంటే కనుక క్లైమేట్ చల్లని గాలి ఒకవైపు, మరోవైపు మూన్ హోటల్, లుసైల్ సిటీ, సముద్రము, చల్లటి గాలుల మధ్య పిల్లల ఎంజాయ్మెంట్ చూస్తూ ఉంటే గన ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క డ్రైవర్ మధ్యలో మెలిగేది ఏంటో తెలుసా? ఇక్కడ మనం వేలు సంపాదిస్తూ ఉన్నాం కానీ పిల్లల ముఖంలో కనీసం ఒక్కసారి కూడా ఆనందం చూడలేకపోతూ ఉన్నామే అనేటటువంటి బాధతో నరకం అనిపిస్తున్నటువంటి చాలా మంది డ్రైవర్లు అయితే ఇక్కడైతే ఉన్నారు. కాబట్టి ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక్క క్షణం ఆలోచించేయండి, పిల్లలతో కాస్త ఎంజాయ్గా అయితే ఉండండి బ్రో. మాకు ఎటు అటువంటి ఆనందాన్ని పొందలేకపోతూ ఉన్నాం, కనీసం మీరైనా సరే పిల్లలతో ఎంజాయ్గా అయితే ఉండండి. ప్రతి ఒక్కరూ బాగుండాలని చెప్పేసి మనమైతే కోరుకుందాం. ఈ వ్యూ నచ్చి ఉంటే కనుక ఒక లైక్ అయితే చేయండి.